హలో అండి. ఈరోజు ఎండుచేప కోడిగుడ్లు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే వేడి నీళ్ళలో ఇలా ఎండుచేప ముక్కల్ని వేసేసి నీట్గా క్లీన్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే స్మెల్ ఎక్కువగా రాకుండా ఉంటుందన్నమాట. ఎండు చేపల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ అయితే వేయక్కర్లేదండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించుకున్న కోడిగుడ్లను కూడా వేసేసి ఈ విధంగా మంచిగా ఎర్రగా వేయించి ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్ కావాలంటే వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ని కూడా వేసి వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే సన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలతో పాటుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి 2 టీ స్పూన్ల కారం, అందులోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, వేయించుకున్న కోడిగుడ్లు, ఎండుచేప ముక్కలు కూడా వేసి ఉప్పు కారాలు అన్నీ కూడా బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుని కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఎండుచేప కోడిగుడ్ల కర్రీ రెడీ అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి.